ప్రభు నామున మీకు వందనాలండి. మనము దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము ధ్యానిద్దాం. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము: దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. The book of psalms, కీర్తన గ్రంథము మనం చూస్తే హెబ్రీ మాట టెహేలిం అనే మాట నుంచి ఈ మాట తీయబడ్డది. అందుకనే ఇంగ్లీష్లో ప్రైజెస్ అని మనము చెప్తాం. మరి ఈ కీర్తన గ్రంథం అంతా కూడా మనం చూస్తే మరి దేవుని యొక్క ప్రభావం మన యొక్క జీవితాల్లో ఏ రీతిగా ఉంది, మన యొక్క సంఘటనలో, మన యొక్క ప్రవర్తనలో, మన యొక్క ఆలోచనలో దేవుని యొక్క స్థితి ఎలా ఉంది మనలో అనే విషయాన్ని ఈ కీర్తన గ్రంథము మనకి వివరిస్తూ ఉందండి. మరి ఈ కీర్తన గ్రంథము ఈ యొక్క ఉన్నతమైన బ్యాక్గ్రౌండ్లో చెప్పబడ్డది, రాయబడ్డది. మరి ఈ సమయంలో ఈ మొదటి అధ్యాయంలో దేవుని వాక్యం ఏ రీతిగా మనతో మాట్లాడుతుందో మనం చూస్తాం. మరి కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నట్టుగా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని యొక్క వాక్కులో ఉన్నటువంటి గొప్ప ప్రభావం ఏమిటంటే, ఆ వాక్యాన్ని మన లైఫ్లో, మన జీవితంలో ప్రతిరోజు కూడా మనకి ఎంతో పర్సనల్గా, ఎంతో హార్ట్ టచింగ్గా మనము ఆ వాక్యాన్ని భద్రపరుచుకున్నప్పుడు దేవుని యొక్క నడిపింపు మనకు ఉంటుందండి. అందుకనే దేవుని వాక్యం ఎప్పుడు కూడా లోకంలో ఉన్న రెండు రకాలైన జీవితాల్లో అది మనల్ని ఎలాగా ముందుకి సాగాలో, అలాగే ఏది నిజము, ఏది అబద్ధము, ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనే విషయాల్లో ఉన్నతమైన జ్ఞానంతో మనల్ని నడిపిస్తుంది. అందుకనే కదా దేవుని యొక్క వాక్కు మన జీవితాల్లో మరి చక్కటి గైడింగ్ ప్రిన్సిపల్గా ఉంటుంది. చూడండి, సీలో, సముద్రంలో మరి కెప్టెన్ నడుపుతున్నప్పుడు తనకి గైడ్ ఏంటి? అక్కడ ఉన్నటువంటి పైన జీపీఎస్, ఆ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనే ఆ టెక్నాలజీ ద్వారా మరి ఆ షిప్ ఈస్ట్కి వెళ్ళాలా, వెస్ట్కి వెళ్ళాలా అని జాగ్రత్తగా గైడ్ చేయబడతారు. మరి ముఖ్యంగా నార్దర్న్ పార్ట్ ఆఫ్ the వరల్డ్లో మరి చాలా ఐస్బర్గ్స్ ఉన్న ప్లేస్లో, మంచు పర్వతాలు ఉన్న ఆ యొక్క సముద్రంలో కూడా మరి సీ ఎలాగా ఉంటుందో, షిప్ ఏ డైరెక్షన్లో వెళ్ళాలో మరి ఆ రీతిగా జీపీఎస్ చక్కగా గైడ్ చేస్తూ ఉంటుంది. లేదంటే షిప్ వెళ్ళి ఆ యొక్క టైటానిక్ షిప్ లాగే ఆ యొక్క ఐస్బర్గ్, ఆ మంచు పర్వతాన్ని గుద్దుకొని అది మరి పగిలిపోయి పెద్ద వినాశనానికి దారితీస్తుంది. అలాగే మన జీవితాల్లో దేవుని వాక్యం కూడా అలాగే ఉందండి. అందుకనే సెయింట్ అగస్టిన్ అనే భక్తులు ఒక చక్కటి మాట చెప్పారు. The word of Lord is like a guiding map. సరే, మరి దేవుని వాక్యంట మనకి మన జీవితంలో ఎటు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనడానికి ఒక చక్కటి దిక్సూచి, ఒక చక్కటి మ్యాప్, ఒక చక్కటి డైరెక్షన్ ఇచ్చేటువంటి గొప్ప గైడ్ అండి. అందుకనే దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోటన కూర్చుండగా అనే మాటలు మనము మొట్టమొదటిగా ఈ యొక్క మొదటి అధ్యాయం కీర్తనల్లో మనము చూస్తున్నాం. We see in the book of Psalms in chapter one, the one who does not sit in the way of sinners, nor walk in the way of sinners, nor thinketh like sinners. మరి మన జీవితాల్లో ప్రతిరోజు కూడా అనేక మందిని మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే లోకం మనం చూస్తే అండి, ఈ అపవాది యొక్క గుప్పెటలో మరి ఉంది. లోకము ఈ అపవాది యొక్క గుప్పెట్లో ఉంది. మరి అపవాది యొక్క అధికారంలో ఉన్న లోకమును జయించాలంటే దేవుని యొక్క శక్తి మనకి చాలా అవసరం. అందుకనే ప్రభువాని ధర్మశాస్త్రం దివారాత్రము ధ్యానించేవారు ధన్యులు అని ఇక్కడ చెప్పబడ్డారు. చూడండి, మనము ఎక్కడైతే నది ఉంటుందో, రివర్ ఉంటుందో, అక్కడ చుట్టుపక్కల ఉన్న పొలాలు కానీ అక్కడున్న చెట్లు కానీ ఎంత పచ్చగా ఉంటాయండి. అసలు వాటికి ఏదైనా సీజన్తో, అంటే ఏదైనటువంటి ఆ ఋతువుతో, ఆ కాలంతో సంబంధం ఉంటుందా? అది ఎండాకాలం అవనివ్వండి, వర్షాకాలం అవనివ్వండి, చలికాలం అవనివ్వండి, మరి ఏ కాలమైనా సరే అవి ఆ నీటి ద్వారా ఎల్లప్పుడూ కూడా తాకబడి ఉంటాయి. కాబట్టి వాటి వేర్లు, చెట్టు యొక్క వేర్లు అవి ఎప్పుడు పచ్చగా ఉంటాయి. అందుకని ఏ కాలమైనా అవి మంచి ఫలాలను ఇస్తాయి. అలాగే దేవుని యొక్క ధర్మశాస్త్రం ధ్యానించేవాడు దివారాత్రం ధన్యుడు అని చెప్పబడ్డారు. మన లైఫ్లో దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నాం. దేవుని వాక్యం అంటే ఏంటో మనకు తెలుసు. కానీ ఆ చదివిన వాక్కును మనం ధ్యానించాలి. అందుకనే మనము పనులు చేసుకుంటున్న సమయంలో కూడా కొంత తీరిక దొరికినప్పుడు ఉదయాన్నే ఏ వాక్యం చదివామో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి అలాగా రకరకాల టైమ్స్లో మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ మరి కాసేపు మనం తీరిక తీసుకుని దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడింది, మనం ఏం చదివాం అని మరలా మరలా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క శక్తి మనకి సంపూర్ణంగా ఉంటుందండి. ఎందుకంటే దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా త్రియేక దేవుడు ఆయన యొక్క వాక్య యొక్క బలమును, జ్ఞానమును మన జీవితాల్లో ఆయన కుమ్మరిస్తారు. కాబట్టి మన లైఫ్ దేవుని యొక్క ధర్మశాస్త్రం వలన చక్కగా నడిపించబడతారు.
మీకు తెలుసా, జూయిష్ పీపుల్, ఇజ్రాయెల్ పీపుల్లో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఇప్పటికీ దేవుని యొక్క వాక్కును విశ్వసించి దేవునిలోనికి మారు మనసు కలిగి దేవునిలోకి వచ్చిన వారందరూ కూడా ఇలా చేస్తారు. మరి వారు చిన్న వయసు ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి, తొమ్మిదేళ్ల నుంచి దేవుని వాక్యం కంఠస్థం, పంచకాండాలు, ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము మరి చూడకుండా మరి హెబ్రీ భాషలో మరి ఇజ్రాయెల్ యొక్క పిల్లలు చిన్న వయసు నుంచే వారికి కంఠస్థ పాఠము మరి వారికి చేయించి మరి చూడకుండా వాక్యాన్ని వారు చెప్పే స్థితిలోనికి నడిపిస్తారు. ఆ రీతిగా ట్రైనింగ్ ఇస్తారండి, ఆ రీతిగా ప్రాక్టీస్ చేస్తారు. రోజు ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని చదివి ధ్యానిస్తారు. తద్వారా ఒక పదిహేను ఏళ్ళ వయసు, ఒక ఇరవై ఏళ్ళ వయసు వచ్చేటప్పటికి దేవుని వాక్యం చూడకుండా చెప్పగలరు. ఏ అధ్యాయం, ఏ వచనం ఎక్కడ ఉందో కూడా వారు చెప్పగలరు. అందుకనే దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే the law, అంటే దేవుని యొక్క వాక్కు. The law is the word of God, the revealed word of God. అందుకని మార్టిన్ లూథర్ గారు చెప్తారు, the word is the revealed law of God to this whole world and that is the word of God to the whole world. అందుకనే మన జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆశ్రయంగా చేసుకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా దేవుని వాక్యం ద్వారా మనం నడిపించబడతాం. దేవుని వాక్యం ద్వారా ఆలోచిస్తాం. దేవుని వాక్యం ఏం చెప్తుంది అదే మాట్లాడతాం. ఈ రీతిగా చేసినప్పుడు అండి మన జీవితము దేవునిలో వర్ధిల్లుతుంది. అలాగే మనము దేవుని యొక్క నడిపింపు ప్రకారం అన్ని విషయాల్లో మనము బాగా ఉండగలుగుతాం. అందుకనే చూడండి, ఈ లోకంలో ఒక సంఘటన జరిగింది. అది ఎవరి జీవితంలో అంటే అబ్రహాం లింకన్ గారి జీవితంలో. అబ్రహాం లింకన్ గారు మరి చిన్న వయసు నుంచే దేవుని యొక్క బిడ్డగా ఉంటున్నారు. అయితే తల్లి ఒకసారి ఏమందంటే, ఇదిగో ఈ బైబిల్ తీసుకో అబ్రహాం లింకన్ అని తన చేతికిచ్చింది. అయితే ఆ టైంలో అబ్రహాం లింకన్ యవన వయసులోనికి వచ్చారు. అయితే ఆ టైంలో ఏమంటున్నారంటే, అమ్మా మరి నీవు నాకు ఏం ఆస్తినిస్తున్నావు అని అడిగారంట. అప్పుడు తన తల్లి అందంట, Abraham Lincoln, I do not have any property but have this word of God to give to you అని చెప్పారంట. అబ్రహాం లింకన్, నా దగ్గరైతే నీకు ఇవ్వడానికి ఆస్తి అయితే ఏమీ లేదు, అయితే ఈ దేవుని వాక్యమే గొప్ప ఆస్తి, ఈ లోకంలో అన్నిటికంటే గొప్ప ఆస్తి, నువ్వు తీసుకుని దీన్ని చదువు, నీ జీవితంలో నువ్వు ధన్యుడిగా అవుతావు అని చెప్పారంట. అయితే అప్పటి నుంచి కూడా దేవుని వాక్యాన్ని చదవడం ఆయన మొదలుపెట్టారండి. దేవుని వాక్యం చదువుచుండగా దేవుడు ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టారు. మరి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నడిపింపు ఆయన కలిగింది. ఈ లోకంలో దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఎప్పటికీ ధన్యులు. అలాగే కీర్తన గ్రంథం నూట ఇరవై ఐదు అధ్యాయం మొదటి వచనంలో, కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం అంతా కూడా చూస్తే దేవుళ్ళు నిలిచిన వారు ఎప్పటికైనా విజయాన్ని పొందుకుంటారు అని ఆయన తెలుసుకున్నారు. మరి ముఖ్యంగా స్థిరమైన భక్తిలో విశ్వాసంలో ఉంటారు అని ఆయన నమ్మారు.
అయితే పెద్ద అయిన తర్వాత ఆయన అమెరికా ప్రెసిడెంట్గా నిలబడడానికి ఇష్టపడ్డారు. అలా ఇష్టపడి ప్రయత్నం చేశారు ఒక ఐదు సార్లు, కానీ ఓడిపోయారు. అయితే అప్పుడు కూడా దేవుని వాక్యము ఆయన ప్రతిసారి బలంగా పట్టుకున్నారు, నిరాశ చెందలేదు. అయితే ఒకవైపు బాధ అయితే ఉంది, ఏంటి ఎన్నిసార్లు నేను నిలబడినా ఓడిపోతున్నా అనుకున్నారు. కానీ ఇంకొకసారి ప్రయత్నించు, నువ్వు విజయాన్ని పొందుతావని దేవుని వాక్యం చెప్తూనే ఉంది. అప్పుడు ఆరోసారి మరలా ఆయన విశ్వాసంతో ప్రార్థన చేసుకుని ప్రయత్నించారండి. బైబిల్ ఒకటే చెప్పింది, నువ్వు నిరుత్సాహపడవద్దు, దేవుని యందు స్థిరమైన నమ్మకం కలిగి ముందుకు సాగు అనే వాక్కు కీర్తన నూట ఇరవై ఐదు మొదటి వచనంలో కూడా చెప్పబడినట్టుగా ఆయన ఆ వాక్యాన్ని బట్టి ప్రేరేపించబడి ముందుకు వెళ్ళారు. అయితే ఆ సారి ఆరోసారి ఆయన నిలబడ్డారు, గొప్ప విజయాన్ని సాధించారు. Abraham Lincoln achieved great victory in his life by winning as president of United States of America. అందుకనే దేవుని యొక్క వాక్యం యొక్క శక్తి చాలా బలమైనదండి. ఆ వాక్యం యొక్క నడిపింపు ద్వారా మనం అన్ని సాధించగలం. అందుకని అబ్రహాం లింకన్ ఆయన చదివిన బైబిల్ని వైట్ హౌస్లో పెట్టి ఇప్పటికీ ఏ ప్రెసిడెంట్ విన్ అయినా ఆయన చదివిన బైబిల్ మీద ప్రసంగం చేస్తారు. మరి అమెరికా ప్రెసిడెంట్ అవడం అంటే ఎంత గొప్ప విషయం అండి, అది సామాన్యమైన విషయం కాదు కదా. అందుకనే దేవుని యొక్క ఉన్నతమైన దీవెనలు ఆయన వాక్యం చదివిన వారికి తప్పక తోడుగా ఉంటాయి. The blessings of the Lord are always with the people who believe in the word and who depend upon the word of God. కాబట్టి ఈరోజు మరొక మారు ఈ వాక్యాన్ని ఆశ్రయములు చేసుకుని మన జీవితాల్లో మనము సమృద్ధిగా దీవించబడదాం, దేవుని చేత నడిపించబడదాం. క్షేమమైన స్థితిలోనికి సరైన మార్గములో శ్రేష్టమైన స్థితిలో మనము దేవుని ద్వారా నడిపించబడతాం. చెప్పండి వాక్యాన్ని మీ హృదయాలు దేవుడు నిరంతలుగా ఫలింపచేయను కాక. ఆమేన్. అందరూ కూడా gospel seven YouTube channel చూస్తూ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. అందరికీ వందనాలు.